Hello అండి, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అండ్ చాలా ఎమ్మీగా ఉంటుంది అండ్ డిఫరెంట్గా.
సో ఇంకా
లేట్ చేయకుండా అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. నేనైతే ఈరోజు పల్లి నువ్వుల పట్టీలు అయితే చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి ఇవి పెడితే చాలా హెల్దీ అండ్ ఐరన్ కూడా ఫుల్గా ఉంటుంది. ఇంకా బెల్లం ఉంటుంది కదా, అండ్ నువ్వులు ఉన్నాయి, కాల్షియం అండ్ ఇవన్నీ చాలా మంచివి హెల్త్కి. సో ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఇలా పల్లి పట్టి అయితే చేస్తున్నాను. పల్లి పట్టి కాదండో, ఈ పల్లి నువ్వుల పట్టి కలిసి చేస్తున్నాను. పల్లి నువ్వుల పట్టి అంటారు దీన్ని.
సో నేనైతే దీనికోసం ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నాను అండ్ ఒక గ్లాసు నువ్వులు తీసుకున్నాను. ఈ రెండింటికి నేను బెల్లం quantity two and half glasses బెల్లం అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే చిన్న చిన్నగా గ్రేట్ చేసుకున్న తర్వాత
దాంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా పాకానికి అయితే రెడీ చేస్తున్నాను. పాకం రావడానికి ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది.
ఇన్ the mean వేల్ అయితే ప్లేట్కి ఇలా పిండి రాసుకొని రెడీగా పెడుతున్నాము. పాకం రెడీ
అవ్వడానికి సిద్ధంగా ఉంది. చూడండి, ఇలా గిన్నెలో వేస్తే మీకు ఇలా పట్టుకొని చూస్తే ఒక గ్లాస్ పీస్ వేస్తే సౌండ్ ఎలా అయితే వస్తుందో అలా రావాలి. నాకైతే ఇంకా రాలేదు పాకం, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడైతే ఫైనల్గా పాకం వచ్చేసింది. చూడండి ఎంత గట్టిగా ఉందో. ప్రెస్ చేస్తే గిన్నెలో వేస్తే అయితే ఠంగుమని సౌండ్ రావాలి. అలా అయితే పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా లేట్ చేయకుండా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పల్లీలు నువ్వులు అయితే ఇలా అందులో వేసి ఇద్దరు ఉండాలండి దీనికి, ఒకరు కలుపుతూ ఉండాలి, ఇంకొకరు ఇంకా పల్లి నువ్వులు దాంట్లో పోస్తూ ఉండాలి. సో ఇంకా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక పిండి రాసిన ప్లేట్ ఉంది కదా, దాంట్లో అయితే ఇలా వేసుకొని నీట్గా పరచండి ఇట్లా ఈక్వల్గా. మాకైతే కొంచెం చిన్నగా అయిపోయింది ప్లేట్, కొంచెం పెద్దగా చూసుకుంటే బెటరే ఉండేది. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత
చపాతీ కొల తీసుకొని ఇలా పరుచుకోవాలి నీట్గా. ఎందుకంటే ఇలా చేస్తే మనకి పల్లి పట్టీలు అనేది ఈక్వల్గా వస్తుంది. హైట్ ఒక దగ్గర ఎక్కువ తక్కువ అలా రాకుండా ఈక్వల్గా వస్తుంది. సో అందుకే మనం చపాతీ కొలతోటి అయితే నీట్గా ఇలా చేసుకోవాలి. వేరే దానితో చేసుకుంటే అతుక్కుపోతుంది. సో ఈ చెక్క కాబట్టి ఇంకా అతుక్కోదు.
అదే వేడి మీద ఉన్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకోండి, ఎందుకంటే చల్లారాక ఘాట్లు పెట్టుకోవడం కష్టం.
సో ఇంకే తీయ తీయని పల్లి నువ్వుల పట్టీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel Aadhya Ayra cuties. Bye bye.